అందరికీ నమస్కారం. Siddipet Modelగా ప్రాచుర్యం పొందిన నేను బెజ్గం వెంకటేష్ అను నేను ఇండిపెండెంట్ స్వతంత్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ వీడియో చూస్తే మీ అందరికి కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా ఏంటంటే మీరు అందరు నాకు ఓటేసి బలపరచండి. ఎందుకని మీరు ఇక్కడ ఒక ప్రశ్న అడగచ్చు, చెప్తున్నా. సామాన్యుడు, youth, common man should come forward for better society. ఒక సామాన్యుడు, కామన్ మ్యాన్ కూడా పొలిటిక్స్ మంచిగా రాజకీయంలో గెలిచి ప్రజలకు సేవ చేయాలి, కామన్ మ్యాన్ కూడా గెలవాలి. అంతేకాకుండా క్లీన్ పాలిటిక్స్ అంటే చదువుకున్న పట్టభద్రులకు నిరుద్యోగాల సమస్య అనేది ఒకటి హైలైట్ చేయడం అనేది కాదు, కానీ ప్రతి విధంగా అంటే నేను నా ఎజెండా చెప్తున్నా. ముఖ్యంగా ఎలక్షన్స్ ముందు ఎవరైనా గడప గడప తిరిగి మన మధ్య ఉంటారు అనేది అందరికీ తెలిసిందే. కానీ నేను గెలిచినాక కూడా మీ మధ్యలో గడప గడప తిరుగుతా, మీ మధ్యనే ఉంటా. నేను ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యునిగా ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తా. మీరందరు నన్ను ఆదరించి బలపరచాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఎంపీగా కూడా పోటీ చేసిన ఒకటి ఏంటంటే నేను ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంట్, నా ఎజెండా ఎజెండా ఏంటంటే పారదర్శకంగా జవాబుదారితనంగా నేను పనిచేస్తా. అంటే నాకు వచ్చే ఫండ్స్ ఏంది, ఎట్లా పట్టభద్రులకు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, వాళ్ళకు చదువుకున్న వాళ్ళు వాళ్ళ చదువుకు తగ్గట్టు జాబులు దొరుకుతలే అంటే అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు సాధ్యం కాదని కొందరు ప్రశ్నించవచ్చు. అయినప్పటికీ సకాలంలో నోటిఫికేషన్లు వచ్చే విధంగా వచ్చే విధంగా నేను ప్రశ్నిస్తా. మీ సమస్యల గురించి నేను ప్రశ్నించడమే కాకుండా మీ సమస్యలను పరిష్కరించే విధంగా నేను పనిచేస్తా అని మీకు మన మనవి చేస్తున్నాను. మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను బలపరచాలని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.